నమస్తే, welcome to four sides T V news blaze. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మంథని నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి శ్రీధర్‌బాబు పలు మండలాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన. కృష్ణా జిల్లాలో ఘనంగా వంగవీటి జయంతి వేడుకలు, పూల మాలలతో నివాళులర్పిస్తున్న అభిమానులు. భూపాలపల్లిలో బొగ్గు వేలానికి వ్యతిరేకంగా ఆందోళన, కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేసిన టీబీజీకేఎస్. బిల్ట్ కార్మికుల సమస్యలపై హైకోర్టు లాయర్ల సమావేశం, ములుగు జిల్లా కమలాపురంలో న్యాయవాదుల భేటీ. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే శిరీషాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యేలు సీతంశెట్టి వెంకటేశ్వరరావు, బాబు రమేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సీతారామరాజు మన దేశం కోసం ఎంతగానో పాటుపడ్డారని ఎమ్మెల్యే శిరీషాదేవి తెలిపారు. ప్రజాసేవ ధ్యేయంగా అల్లూరి జీవనశైలి కొనసాగించ కొనసాగిందన్నారు.
ఆయన యొక్క విగ్రహానికి పూలదండేసి ఈరోజు మేము జయంతి కార్యక్రమం చేసుకోవడం జరిగిందండి. అల్లూరి సీతారామరాజు గారు ఇరవై ఐదేళ్ల వయసులోనే ఒక స్వాతంత్ర సమర యోధుల్లాగా, ఒక విప్లవకారులాగా గిరిజనుల కోసం ఎన్నో పోరాటాలు చేసి మన మన దేశాన్ని మన దేశాన్ని ఒక బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగించాలి, గిరిజనులకు మంచి న్యాయం జరగాలి, మన దేశాన్ని కాపాడుకోవాలని గిరిజనులోన మంచి పోరాట స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన అల్లూరి సీతారామరాజు గారే. ఈయన మా పక్క రాజవొమ్మంగి మండలం వచ్చారండి. అదేవిధంగా అడ్డతీగల మండలం, కొయ్యూరు మండలం, తర్వాత కేడిపేట, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించి మా ముత్తాతలు చెప్తూ ఉండేవాళ్ళు, మన ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు గారు తిరిగారు, ఆయన స్ఫూర్తి మాలో ఇప్పటికీ ఉందనేసి. కాబట్టి ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి ఎన్నో విలువైన విషయాలన్నీ కూడా మాకు మా పూర్వీకులు అందరూ చెప్పడం జరిగింది. అటు రీతిగా ఆయన అంటే ఎనలేని ప్రేమ అభిమానం కూడా మా యొక్క గిరిజనుల్లో ఇప్పటికీ చిరస్థాయిలో నిలిచిపోయిందండి. కాబట్టి నేను ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మన అల్లూరి సీతారామరాజు గారు మన దేశం కోసం, మన గిరిజనుల కోసం ఆయన చేసినటువంటి పోరాటాలను ఎవరు మరవలేము.
ములుగు జిల్లా మంగపేట మండలం కమలాపురంలో బిల్ట్ కార్మికుల సమస్యలపై హైకోర్టు లాయర్లు సమావేశం నిర్వహించారు. బిల్ట్ కార్మికులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలపై చర్చించారు. కార్మికులకు రావాల్సిన పీఎఫ్ బకాయిల గురించి ఎందుకు మాట్లాడడం లేదంటూ పలువురు కార్మికులు గొడవకు దిగారు.
రిటైర్డ్ ఉద్యోగులు ముప్పై ముప్పై ఐదు మంది ముప్పై ఎనిమిది మంది ఉండొచ్చు. వాళ్ళ తగ్గట్టుగా ఏంటంటే వాళ్ళకి పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లింపు అవ్వలేదు. వాళ్ళ బకాయిలు బకాయిలు చెల్లింపు జరగాలి. అలాగే వాళ్ళు ఉద్యోగ వాళ్ళ పిల్లలకి అంటే వాళ్ళ కోటి చనిపోయిన కార్మికులు ఉన్నారు, వాళ్ళ యొక్క పిల్లలకి ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
మంథని నియోజకవర్గంలో IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పర్యటించారు. మల్హార్, కాటారం, మహదేవ్పూర్ మండలాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ ఎంపీడీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి మొక్కలు నాటారు. మచిలీపట్నంలో జరిగిన వంగవీటి మోహనరంగా జయంతి వేడుకల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. తొలుత చిలకలపూడి సెంటర్లోని రంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించారు. అనంతరం రేవతి సెంటర్లో రాధారంగా మిత్ర మండలి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి మంత్రి హాజరయ్యారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రంగా ఎంతగానో కృషి చేశారని ఆయన తెలిపారు.
విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ బొబ్బిలి రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ విజయవాడ రంగా.
జోహార్ విఎం రంగా, బొబ్బిలి రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, టైగర్ రంగా. అసలు ఆజా జోషి వంగవీటి మోహన్ రంగా జోహార్, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా.
పేదల పాలిటి పెన్నిది, ఎవరి కష్టాల్లో ఉన్నా పోరాడే వ్యక్తి క్రీస్తు శేషులు వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు మచిలీపట్నంలో కూడా చాలా ప్రాంతాల్లో మరి రంగా గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చిలకలపూడి మరి పాండురంగ స్కూల్ సెంటర్లో ఇక్కడ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులు అర్పించుకోవడం జరిగింది.
ఆంధ్రాలో మూడో బొమ్మ అండి.
అలాగే ఇక్కడ ఇది ఆంధ్రాలోనే మూడో బొమ్మగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ డూకేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే ఇక్కడ కమిటీ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనస్ఫూర్తిగా వారందరూ కూడా అభినందిస్తూ, వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక మహాశక్తి. ఆనాడు అనేక పోరాటాలు చేసి పేదల పక్షాన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పక్షాన విజయవాడ మహానగరంలో ఆ రోజున కొన్ని పార్టీలు మరి అక్కడ ఇబ్బంది కలిగిస్తున్నటువంటి పరిస్థితుల్లో నిలబడి పోరాడి మరి వాళ్ళందరికీ న్యాయం చేసినటువంటి వ్యక్తి మరి రంగా గారు. ఇప్పటికి కూడా చిరస్మరణీయ, ఎప్పటికీ ఎప్పటికి కూడా చిరస్మరణీయంగానే ఉంటారు. వారి ఆశయాలు మన
భూపాలపల్లిలో సింగరేణి బొగ్గు బ్లాకుల వేలంపై టీబీజీకేఎస్ కార్మిక సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మలను అంబేద్కర్ సెంటర్ వద్ద దగ్ధం చేసి ఆందోళన చేపట్టారు. టీబీజీకేఎస్ ఆఫీసు నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
బ్లాకులు మాకే కేటాయించాలి, మా బొగ్గు బ్లాకులు మాకే కేటాయించాలి. జై తెలంగాణ.
ఉన్నటువంటి బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ పరం చేసి వాళ్ళ బడా కాంట్రాక్టర్లకు అప్పచెప్పడానికి కుట్ర పన్నుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం, అదేవిధంగా మా టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉన్నటువంటి బొగ్గు బ్లాకులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రైవేట్ పరం చేయనీయం. కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క సింగరేణి అతిపెద్ద సంస్థ అయిన దాన్ని ప్రైవేట్ పరం చేయకుండా ఉండాలని మేము నిరసిస్తూ ఈరోజు దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో ఈ బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ పరం చేస్తే మేము ఎట్టి పరిస్థితులు కూడా ఊరుకున్నాం, ధర్నాలు చేస్తాం, అమరణ నిరాహార దీక్షకైనా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరొకసారి మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. బొగ్గు బావులను సింగరేణికే కేటాయించ కేటాయించాలని మేము ధర్నా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం ఈ యొక్క బొగ్గు బ్లాక్లను సింగరేణికే అప్పచెప్పాలి, సింగరేణికే బొగ్గు వెలికితీసే పనులను చేపట్టాలని తెలియజేస్తూ.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో వంగవీటి మోహనరంగా జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. రంగా విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పేదలకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు. కృష్ణా జిల్లా గుడివాడ ప్రజావేదిక టీడీపీ కార్యాలయంలో అల్లూరి సీతారామరాజు వంగవీటి మోహనరంగా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే రాము అల్లూరి వంగవీటి విగ్రహాలకు పూలమాలలతో నివాళులర్పించారు. అల్లూరి వంగవీటి అంటూ నినాదాలతో అభిమానులు హోరెత్తించారు.
ఈరోజు విఎం రంగా గారి డెబ్బై ఏడవ జయంతి చాలా ఆనందంగా జరుపుకోవడం జరుగుతుంది గుడివాడలో. మన జనసేన జనసేన పార్టీ వారు అలాగే తెలుగుదేశం పార్టీ వారు కలిపి ఇక్కడ ఘనంగా జరిపించాం. ఆయన అలాంటి అంటే పేదల కోసం పాటుపడిన వ్యక్తుల్లో ఆయన కూడా ప్రముఖంగా ఉన్నారు. మన కృష్ణా జిల్లాలో ఎస్పెషల్లీ మనకందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన వ్యక్తి ఆయన. ఆయన ఇంకా ఇన్ని రోజులు కూడా గుర్తుపెట్టుకుని, చనిపోయిన సంవత్సరాలైనా కానీ గుర్తుపెట్టుకుని అందరూ ఇంత పూజిస్తున్నారంటే ఆయనలో స్పెషాలిటీ మనమే తెలుసుకోవచ్చు. సో తప్పకుండా ఆయన ఆయన జయంతిని గుర్తు చేసుకుంటూ ఆయన ఆయన అడుగుజాడలో నడుస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ప్రజావేదికలో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడిగా విఎం రంగా గారి జయంతి ఘనంగా జరపడం చాలా సంతోషం. ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ ప్రధానంగా అనేక మంది అనేక సార్లు పేద వర్గాలకి అండగా ఉన్న వ్యక్తి, అనేక పోరాటాలు చేసి వాళ్ళ యొక్క న్యాయం కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి ఆ మహానుభావుడు. ఈ రోజున డెబ్బై ఏడు సంవత్సరాలైంది పుట్టి, ఇవాళ కూడా ఆయన వాళ్ళని గుర్తించుకున్నామంటే ఆయన చేసిన మంచి పనులు పేద బడుగు బలహీన వర్గాలకి, ఒక ఒక సామాజిక వర్గానికి కాకుండా అందరికీ రిప్రజెంటేషన్ ఇచ్చిన పేద వర్గాలకి ఇచ్చిన మనిషి అని ఆ మహానుభావుడిని ఘనంగా నివాళులర్పించడం చాలా సంతోషం.
రంపచోడవరం చింతూరు డివిజన్ పరిధిలో వరదలొస్తే తీసుకోవాల్సిన చర్యలపై అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ సమీక్ష నిర్వహించారు. వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలకు కావాల్సిన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అన్నారు.
ప్యాడీ సీడ్ సప్లై చేసాం సార్.
కూడా వాస్తవంగా అధికారులైనా మేము కూడా సహకరిస్తాం వాళ్ళకి. ఆ విధంగా సమన్వయ కమిటీలు పెట్టేసి ఆ, మొత్తం వచ్చే ఆ, ఏదైతే మనకి పంపిణీ చేస్తారో సరుకులు, నిత్యావసర సరుకులు కానీ కిరోసిన్ ఇవన్నీ కూడా.
ట్వంటీ ట్వంటీ టూలో కొన్ని నాయకులు చెప్పారు, ఇన్ఫర్మేషన్స్ తప్పుగా వచ్చింది, దానివల్ల చాలా రిలాక్స్డ్ గా కూర్చున్న వల్ల చాలా డ్యామేజ్ జరిగిందని. ఆ తప్పు ఖచ్చితంగా జరగకుండా మనందరం కూడా చూసుకోవచ్చు. ముఖ్యంగా పత్రిక విలేకరులు అండ్ సోదరులు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్స్ వితౌట్ వదంతులు లేకుండా ప్రజలకు పంపించేస్తే ఖచ్చితంగా ఈ వరదలు వచ్చిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనం ఎదుర్కో ఎదుర్కోవచ్చు. సో ఇప్పుడు మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ అన్ని కూడా కంపైల్ చేసేసుకుని we'll definitely work out on plan that should be working for this flood. So ఫైనల్గా I request our M L A గారు టు
ముందుగా కలెక్టర్ గారికి నమస్కారం సార్. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి, పిఓస్ గారికి, మిగతా అధికారులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంప్లాయీస్ అందరికీ కూడా, అదేవిధంగా ప్రజాప్రతినిధులు వచ్చిన వాళ్ళకు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా పది పదిహేను రోజులు, మాక్సిమం నెల రోజులు ఈ నాలుగు మండలంలో ఫ్లడ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఆ విషయం మీకు ఆల్రెడీ తెలుసు. నేను కోరుకునేది ఏంటంటే ఈ వరద సమయంలో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రతి ఎంప్లాయీ కూడా అందుబాటులో ఉండాలి. చాలా డిపార్ట్మెంట్స్లో ఇంకా చాలా మంది స్టాఫ్ లేరని అంటున్నారు సార్, ఒకసారి అది కూడా మీరు చూడాలి. ఎందుకంటే రెండు మూడు మండలాలు కలిపి ఒకరు ఇన్ఛార్జ్ చేస్తున్నారు సార్. ఇప్పుడే చెప్పారు చాలా మంది సరైన స్టాఫ్ లేక సరైన మేము కమ్యూనికేషన్ చేసుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పారు. సో స్టాఫ్ అనేది లేకుండా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఫుల్ఫిల్గా ప్రతి ఎంప్లాయీ కూడా అందుబాటులో ఉండాలి అనేసి నేను అనుకుంటున్నాను. ప్లస్ నేను ప్రతి మండలంకి వచ్చి ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్లడ్కి వచ్చి ఒక రెండు మూడు రోజుల్లో ఇది మేము పెడతామండి. సో ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఈ వరదల సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. సెలవులు కూడా ఎవరు తీసుకోవద్దు, లీవ్స్ అనేది పెట్టొద్దు. ఈ మేము కష్టపడితే మీరు హ్యాపీగా ఏసీలో ఉంటారు, మేము కష్టపడాలా అనుకోవద్దు. నేను కూడా సర్వీస్లోనే ఉంటాను, మీతో పాటు అందుబాటులోనే ఉంటాను. నేను కొత్త అయినప్పుడు కూడా ముందులా కాకుండా ఇంకా మంచిగా, ఎవరు కూడా ప్రాణహాని లేకుండా, అది మనుషులైనా సరే మూగజీవులైనా సరే ఎవరు కూడా ఎటువంటి హాని జరగకుండా మంచిగా చేయాలని ఆశపడతా ఉన్నాను. ఇది జరగాలంటే ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఫుల్ సపోర్ట్ అనేది మాకు అవసరం ఉంటుంది. Mainly M P D O and M R O offices and medical. Sir, ఇక్కడ మెయిన్ హాస్పిటల్లో ఎక్కువ పర్మనెంట్ డాక్టర్స్ లేరు, టెంపరీ డాక్టర్స్ ఉన్నారని అంటున్నారు సార్. అది కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే పనిష్ డాక్టర్స్ వస్తున్నారు, ఆ పనిష్మెంట్ మాకెందుకంటే సరిగ్గా వర్క్ చేయట్లేదని చాలా కంప్లైంట్స్ ఇప్పుడు నా దగ్గరికి వచ్చినాయి సార్. సో అది కూడా చూడండి. అదేవిధంగా ఆశాస్, ఏఎన్ఎంస్, డిఎంహెచ్ మీరందరూ కూడా వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఆ డ్యూటీలో ఉండాలి ఆ టైంలో. నెక్స్ట్ సార్, ఇది మనం డంపింగ్ ప్రతి మండలంలో ఏర్పాటు చేస్తున్నామండి. అది జీపీఎస్కి వెళ్ళే టైంకి సరిగా ఎవరికి అందట్లేదు లేదా మురిగిపోతా.
సార్వత్రిక ఎన్నికలలో అనపర్తి నియోజకవర్గం నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా విజయం సాధించిన నల్లమిల్లి రామకృష్ణ అభినందన సభ నిర్వహించారు. బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో ఎంఆర్ఎస్పీ కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కార్యకర్తలను సన్మానించడం విశేషం. తన విజయానికి తన వెన్నంటూ ఉంటూ అనునిత్యం గెలుపు కోసం పరితపిస్తూ కష్టపడ్డ కూటమి కార్యకర్తలకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
ఇవే ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్.